హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి kaakarakaaya fry చేయడానికి నేను ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఇప్పుడు kaakara fry అంటే పచ్చి కొబ్బరితో నేను చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుండిద్ది. దానికోసం నేను ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసాను. దాంట్లోకి నేను ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. దాంట్లోకి ఒక స్పూన్ జీరా, తగినంత ఉప్పు, కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి తీసుకొని నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. మీకు వీలైతే లసన్ కూడా యూజ్ చేయండి. ఇప్పుడు నేను కాకరకాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో నేను ఫ్రై చేసుకుంటున్నాను. చాలామంది కాకరకాయ అంటే పైన ఉండేటువంటి ఆ చెక్క అంతా కూడా తీసేస్తూ ఉంటారు. కానీ చెక్కు తీయకుండా ఈ విధంగా కనుక మనము ఫ్రై చేసుకుంటే దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుండిద్ది. అలాగే ఇది చేదు అనేది అంతగా ఉండదు, తినొచ్చు, పిల్లలు కూడా తినొచ్చు, అంతా బాగుండిద్ది. ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ తీసుకొని నేను ఒక హాఫ్ కిలో కాకరకాయల్ని నేను 2 సార్లుగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ తీసుకుంటే అది మిగిలిపోతే మరలా కర్రీస్లోకి బాగుండదు కాబట్టి కొంచెం తీసుకొని నేను 2 సార్లుగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయ అనేది ఎక్కువగా మనము ఫ్రై చేయకూడదు, అలా అని మరీ పచ్చిగా ఉంచకూడదు. చూడండి, ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకనేది చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకొని ఇప్పుడు నేను ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా తీసి పక్కన పెట్టుకొని మిగిలిన ఆయిల్ వేరే వేరే బౌల్లో తీసుకొని నేను దీనికి పోపు అయితే తీసుకుంటున్నాను. నేను దీంట్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. దానిలోనికి పోపు దినుసులు తీసుకుంటున్నాను. kaakarakaaya kaaram ఏంటి, పోపు ఏంటి అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు, కానీ ఈ కాకరకాయ కారంలో పోపు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు తింటున్నప్పుడు మనకి దీని టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు పోపు అయితే రెడీ అయిపోయింది. కరివేపాకు కూడా తీసుకున్నాను, ఫ్రై చేసేసాను. ఇప్పుడు నేను గ్యాస్ అయితే ఆపేసి ముందుగా మనము మిక్సీ పట్టుకున్నటువంటి కాకరకాయకి సంబంధించినటువంటి కారం, పచ్చి కొబ్బరి కారాన్ని నేను తీసుకుంటున్నాను. ఇది పచ్చి కొబ్బరి కాబట్టేసి నేను దీంట్లో కొంచెం సేపు ఈ ఆయిల్ వేడిగానే ఉంది కాబట్టి కొంచెం సేపు ఈ ఆయిల్లో నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు కూడా ఇందులోకి తీసుకొని మనము కొంచెం సేపు మనం అంతా కూడా కలుపుకున్నట్లయితే మనకి చక్కగా ఈ కారం అనేది రెడీ అయిపోయింది. చూడండి, అంతా కూడా కలిపేసాను. ఇప్పుడు అందులోకి కాకరకాయ ముక్కలు కూడా తీసుకున్నాను, అంతా కూడా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనకి సాల్ట్ కనుక తక్కువైపోయినట్లయితే సాల్ట్ తీసుకొని మనము కలుపుకోవచ్చు. దీని టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి పచ్చి కొబ్బరి కాకరకాయ ఫ్రై అనేది నాకైతే రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా బాగుండిద్ది. పిల్లలకి వేడి వేడి అన్నంలో kaakarakaaya kaaram వేసి నెయ్యి వేసి తినిపిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. కాబట్టి హెల్దీ అయినటువంటి ఈ వీడియోని మీరు కూడా తప్పక ట్రై చేయండి, తినండి, హెల్దీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.